నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు ఆసక్తికరమైనటువంటి కామెంట్ చేశారు. ముఖ్యంగా కలెక్టర్లతో విద్యుత్ సంబంధించినటువంటి విషయం మీద చర్చ వచ్చినప్పుడు విద్యుత్ ఛార్జీలు మరింత తగ్గాలి, మరింత తగ్గాలంటే ఇప్పుడు బాగా తగ్గాయనా? ఈనాడు పత్రికలో హెడ్డింగ్ మరింత తగ్గాలంటే, అంటే ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి విద్యుత్ ఛార్జీల భారం తగ్గిందని ముఖ్యమంత్రి భావిస్తున్నారా, లేకుంటే ఈనాడు పత్రిక అలా రాసిందా? ఆసక్తికరం కదా. కరెంట్ ఛార్జీల భారంతో రాష్ట్రంలో ప్రజలు అతలాకుతలం అయిపోతున్నారు. కరెంట్ ఛార్జీల భారం ఇప్పుడు చలికాలంలోనే ఈ రీతిలో ఉంటే రేపు వేసవిలో ఏ మోతాదులో ఉంటుందని కలత చెందుతున్నారు. చాలా పెద్ద స్థాయిలో కరెంట్ ఛార్జీల భారం నవంబర్ నెలకే 6,700 కోట్ల రూపాయల వరకు భారం వేశారు. ఈ నెల డిసెంబర్లో మళ్ళీ మరొక 9,000 కోట్ల రూపాయలు భారం వేయబోతున్నారు. జనవరి నెలల బిల్లుల్లో మరొక అదనపు మోత ఉండబోతుంది. ఇవన్నీ కలిసి ఫిబ్రవరి నుంచి వేసవి తీవ్రత పెరిగే కొద్దీ వచ్చేటువంటి వినియోగం పెరిగే కొద్దీ వచ్చేటువంటి బిల్లుల్లో చాలా స్పష్టంగా జనానికి వాయింపు తప్పడం లేదు. అలాంటి సమయంలో విద్యుత్ ఛార్జీలు మరింత తగ్గాలి అంటూ ముఖ్యమంత్రి వ్యాఖ్యానం చేసి, అందులో పవర్లో 1999లో తీసుకొచ్చినటువంటి సంస్కరణల కారణంగా తాను పవర్ పోగొట్టుకోవలసి వచ్చిందని సీఎం పేర్కొన్నారు. సరే, కరెంటు ఛార్జీలు జనానికి ఎంతగా ఇస్తే ప్రభుత్వాలు ఆ షాకు మళ్ళీ జనం ప్రభుత్వానికి ఇస్తారు. చంద్రబాబుకు అనుభవం ఉంది. 1999లో ఆయన కరెంటు ఛార్జీలు పెంచినప్పుడు జనం తిరగబడ్డారు. రాష్ట్రం అంతా పెద్ద ఉద్యమం చెలరేగింది. విద్యుత్ ఉద్యమం కారణంగా తాను పవర్ పోగొట్టుకోవాల్సి వచ్చింది పవర్ ఛార్జెస్ వల్ల అని చంద్రబాబు చెప్తున్నారు. కరెంట్ ఛార్జీలు పెరిగితే తనకి పవర్ తీసేస్తారని ఆయన అంగీకరిస్తున్నారు. కానీ మళ్ళీ కరెంట్ ఛార్జీలు ఏ రీతిలో పెంచుతున్నారో ఇప్పుడు జనం అంతా చూస్తున్నారు. ఈరోజు అదే దానికి సంబంధించినటువంటి కరెంటు ఛార్జీలకు సంబంధించినటువంటి ఆక్వా రైతుల మీద చంద్రబాబు ప్రభుత్వం ఏ రీతిలో భారం పెంచుతుందో ప్రజాశక్తి పత్రిక కరెంటు బిల్లులతో సహా ఉదాహరణలు ఇచ్చింది. బందరు మండలం చిన్నాపురం ఆక్వా జోన్ పరిధిలో ఉంది. ఆ గ్రామానికి చెందిన బొర్రా వెంకటదుర్గారావుకు 6 ఎకరాల్లో ఆక్వా చెరువులు ఉన్నాయి. ఆయన తండ్రి శివసుబ్రహ్మణ్యం, అది తల్లి లక్ష్మీదేవమ్మల పేరుతో 2 ఆక్వా విద్యుత్ కనెక్షన్లు తీసుకున్నారు. శివబ్రహ్మయ్య పేరుతో ఉన్న వినియోగంలో లేని విద్యుత్ కనెక్షన్కి సర్వీస్ నెంబర్ కూడా ఇచ్చారు. సాధారణ ఛార్జీల కింద నవంబర్లో 777 రూపాయలు బిల్లు వచ్చింది. డిసెంబర్లో వచ్చిన బిల్లులో 0 యూనిట్లు వినియోగించినట్టు చూపించారు. ఫిక్స్డ్ ఛార్జీల కింద 480 రూపాయలు మాత్రమే బిల్లు రావాలి. కానీ కస్టమర్ ఛార్జీలు 30 రూపాయలు, ట్రూ ఆప్ ఛార్జీలు 260 రూపాయలు, సర్దుబాటు ఛార్జీలు FPPCA 2022 సంబంధించి 2,772 రూపాయలు చూపుతూ మొత్తం బిల్లు 62,000 రూపాయలు వచ్చిందండి.
కరెంట్ బిల్లు వేశారు. ఇందులో వాళ్ళు 0 యూనిట్లు వాడితే వాళ్ళకి వచ్చినటువంటి బిల్లు ఎంతంటే చాలా ఆశ్చర్యం అనమాట. వాళ్ళు ఎంతంత బిల్లు వచ్చిందో రాశారు. యూనిట్కి 3 రూపాయల 85 పైసలు చొప్పున సర్దుబాటు ఛార్జీలు ఎంత వేశారంటే మొత్తం 70,000 రూపాయలు బిల్లు వచ్చింది. ఎక్కడికి ఇది ఎంత మోతాదు? ఆక్వా రైతులు అయినప్పటికి కూడా ఏ రీతిలో భరించగలరు? ఆక్వా రైతులకి కరెంటు ఛార్జీల మోత జగన్మోహన్ రెడ్డి మోగించాడు. ఆక్వా రైతులు మేము ఆదుకుంటాం, ఆక్వా రైతులకి విద్యుత్ రాయితీలు ఇస్తాం, ఆక్వా రైతుల మీద భారం పడకుండా చూస్తాం అన్నది కదా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇచ్చినటువంటి మాట, చెప్పినటువంటి మాట, మేనిఫెస్టోలో ఉన్నటువంటి మాట. మరి ఏమైంది ఆ మేనిఫెస్టో? ఏమైంది ఇచ్చిన మాటలు? ఎందుకని ఈ మోతాదులో వాయింపు ఉంది? కరెంటు ఛార్జీలు మరింత తగ్గాలని ముఖ్యమంత్రి స్వయంగా మాట చెప్తుంటారు. ఎక్కడ తగ్గిందా పెరిగిందా? ఇది వాయింపా లేకుంటే మినహాయింపా? ఏం చేస్తున్నారు? మాటలకి ఆచరణకి అసలు పొంతనే లేనటువంటి పరిస్థితి ఎందుకు వస్తుంది? చంద్రబాబు ప్రభుత్వం ఈ రీతిలో కరెంటు ఛార్జీలు పెంచి జనాలని వడ్డించాలని ఎందుకు అనుకుంటోంది? ఈ రీతిలో కరెంటు ఛార్జీలు పెంచుకుంటూ పోతే జనాలు ఎంతవరకు భరించగలరు? పవర్ ఛార్జెస్ పెంచితే తన పవర్ తీసేస్తారు అంటూ 1999 నాటి అనుభవాన్ని గుర్తు చేసుకున్న చంద్రబాబు ఇప్పుడు ఈ రీతిలో పవర్ బిల్లులు ఎందుకు ఇస్తున్నారు? ఆలోచించుకోవాలి. లేదంటే ఇదే అనుభవం గతంలో జరిగిన చరిత్ర పునరావృతమయ్యే ప్రమాదం ఉంటుంది. ఎవరిని జనం ఉపేక్షించరు, ఎవరిని మినహాయించరు, తమ మీద భారం మోపేటువంటి ఏ ప్రభుత్వాన్ని ఆహ్వానించరు. కాబట్టి చంద్రబాబు ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది.